రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు మనం టమోటా మొక్కల్లో చాలా మంది ఏది వదిలితే బాగుంటుంది గ్రోతింగ్, పూత, పింజ కానీ అడుగుతుంటారు నన్ను. అయితే నేనైతే ఎన్పికేతో పాటు ఎన్పికేతో పాటు సూక్ష్మ పోషకాలు లేదా మైక్రోన్యూట్రియన్స్ అంటారండి. ఈ మైక్రోన్యూట్రియన్స్ చెట్టుకి ఎంత అందితే అంత పూత పింజ కానీ గ్రోతింగ్ కానీ బాగుంటుంది. ఈ టమోటా మొక్కలకైతే చాలా వరకు మైక్రోన్యూట్రియన్స్ అవసరం అయితే చాలా ఉందండి. ఈ సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు ఉండడం వల్ల చెట్టు అయితే గ్రోతింగ్ మరియు పూత పింజ పట్టి దిగుబడి అయితే పెరుగుతుంది. చూడండి, ఇది లాకులు అయితే బాగున్నాయి. పూత పింజ దీన్ని వదలడం వల్ల పూత ఇప్పుడు చూడండి, మొక్క అయితే నా దగ్గర దగ్గర నా హైట్ ఉందండి. ఎంత బాగుంది గ్రోతింగ్ అయితే. ఇది ఏరీస్ వాళ్ళదండి, అగ్రోమిన్ సాయిల్ ప్లస్. దీన్ని వదలడం వల్ల దీనిలో ఉండే మైక్రోన్యూట్రియన్స్ ఏమైనా లేకపోయినా దీని ద్వారా అంది మొక్క అనేది దిగుబడి పెరుగుతుంది, పూత పింజ కూడా పెరుగుతుందండి. Thank you. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మేము రైతుల గురించి ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తుంటాము. టమోటాలో ఎక్కువ వీడియోలు చేస్తుంటాను నేనైతే, ఎందుకంటే మా ఏరియాలో టమోటా పంట ఎక్కువగా ఉంది. మీరు ఇంకా ఏదన్నా పంట మీద చేయండి అన్న అన్నా కానీ నేను వీడియోలు చేయడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే మా ఏరియాలో బీర, కర్బూజా మరియు ఇంకా వేరే పంటలు కూడా చా కల్లంగడి బాగానే ఉన్నాయి. ఈ టమోటాలు అయితే ఇది వాడడం వల్ల బాగుంటుందని నేను నా ఒపీనియన్. అంటే నేను చేసిన వీడియోలో ఏదన్నా రాంగ్ ఉంటే నన్ను క్షమించండి. Thank you.